హాయ్ అండి. మనకి కష్టం వచ్చినా బాధ వచ్చినా ఏది వచ్చినా అండి మనం ఎవరికి చెప్పుకుంటామండి? అమ్మా నాన్నకి లేదా అత్త మామకి చెప్పుకుంటాం. మేమైతే అలా కాదండి. మాకైతే అమ్మా నాన్నకి చెప్పం, మేము అత్త మామకి చెప్పము, ఎవ్వరికి చెప్పమండి. మాకు అమ్మైనా నాన్నైనా అత్త మామైనా ఎవరైనా మాకు ఈ భద్రాద్రి రాములోరేనండి. మేమైతే ఈ రాములోరి గుడికి వచ్చేసి సంతోషమైనా ఇక్కడేనండి, మాకు బాధ అయినా ఇక్కడే ఈ స్వామివారికే మేము చెప్పుకుంటాము. లేదా తిరుపతి వెళ్ళిపోతాము, పెద్ద తిరుపతి వెళ్ళిపోతామండి. ఇంకా అక్కడికి వెళ్ళిపోయి పిల్లలతో పాటు హ్యాపీగా వెళ్తామండి జర్నీ. మాకైతే పెద్ద తిరుపతి వెళ్ళటం జర్నీ అంటేనే మాకు చాలా ఇష్టం అండి. ఇంకా అక్కడికి వెళ్ళటం అని అంటే ఇంకా మా పిల్లలకి చాలా ఇష్టం అండి. ఇంకా అక్కడికి వెళ్ళిపోయి ఎలాంటి కష్టం ఉన్నా సరే అక్కడేనండి, ఆ స్వామివారికి ఆ వెంకన్న బాబుకే చెప్పేసుకుంటాం మేమైతే. అమ్మ పెట్టదు అడక్క తిని ఏదో అన్న సామెత లాగానే చుట్టాలు పక్కాలు అంటారు కదండి. మనకు బాధ వచ్చినప్పుడు ఎవ్వరు ఆదుకోరండి. మనం కష్టంలో ఉన్నామంటే ఎవరు ఆదుకోరు. కానీ మాటలు మాత్రం భలేగా అంటారు. మేము చెప్తే విన్నారా, మేము చెప్తే చేశారా, మేము చెప్పిన మాట వాళ్ళు వినరు అని అంటారండి. వాళ్ళ ఇంటికి వెళ్తే మాత్రం ఒకలా మాట్లాడతారు, అంటే మనసు నొప్పించే విధంగా మాట్లాడుతూ ఉంటారు వాళ్ళందరూ. మా వారికైనా సరే నాకైనా సరే ఊరికే బాధేస్తుంది. మేము ఎవరిని ఏమనం కదా, కాబట్టి మమ్మల్ని ఎవరన్నా ఏదన్నా అంటే మేము తీసుకోలేమండి అస్సలు. అందులో మాకైతే మమ్మల్ని అయితే ముఖం మీద అనేస్తారండి. మేమైతే ఎవరిని ముఖం మీద అనలేమండి అస్సలు. వాళ్ళంటే తప్పు లేదు, మేమంటే తప్పండి. ఇప్పుడు వాళ్ళు నడిచిన దారిలో మేము నడిస్తే ఎలా తప్పో మాకైతే అర్థం కాలే. అలా అని చెప్పేసి కొన్ని కొన్ని మాట్లాడుకుంటూ వస్తూ ఉంటామండి. ఇలా గుడికి వచ్చినప్పుడు కాస్త ప్రశాంతత దొరుకుతుంది. మేము మా 5 మెంబర్స్ ఎవరిని పట్టించుకోమండి. మేము మా ముగ్గురు పిల్లలు మేమే. ఈరోజు మాత్రం ఇక్కడ ఒక చిన్న బాధ అనిపించిందండి. వాళ్ళు ఉంటే బాగుండు, ఇంకా వాళ్ళేమో హైదరాబాద్లో ఉన్నారు, మనమేమో ఇక్కడ ఉన్నాం అనుకున్నామండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ లైక్ ఇవ్వండి.